శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు అడిగే ప్రశ్నకు సమాధానం ఇవ్వబోతున్నానమ్మా, నువ్వు మాత్రమే ఒంటరిగా వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు విని ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ కోరిక తీరలేదని, నీ ఆశ నెరవేరలేదని ఎంతో దిగులుగా ఉన్నావు కదా. నన్ను ప్రతిరోజు కూడా ప్రశ్నిస్తూ ఉన్నావు. కానీ వాటన్నిటికీ కూడా సమాధానం నీ కోరిక ఎప్పుడు తీరుతుందో నేను ఇప్పుడు చెప్పబోతున్నానమ్మా. అందుకే నీకోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చాను. ఆ సందేశం ఏం చెప్తున్నానంటే, బిడ్డ నా వద్దకు వచ్చే వారి కోరికలు తీరుస్తానని నేను ఎప్పుడు కూడా వాగ్దానం చేశాను. ఆ సంగతి నీకు కూడా తెలుసు కదమ్మా. ఎందుకంటే కోరికలు తీరకపోతే ఎంత అసంతృప్తిగా నా భక్తులు ఉంటారో నాకు తెలుసు. ఏది సాధించాలన్నా సరే ఆ యొక్క ఆరాటాన్ని, పోరాటాన్ని కూడా తగ్గించేస్తారు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోకుండా, విచక్షణ జ్ఞానం పొందలేకుండా అజ్ఞానంలో కూరుకుపోయి ఏం చెయ్యాలో తోచక ఏదో ఒకటి చేసేసేయాలని ఆరాటపడతారు. కానీ అలా ఎప్పుడు కూడా ఉండకూడదమ్మా. అలా ఉండకుండా, తప్పుడు దారిన పడకుండా నా భక్తులను కాపాడుకుంటూ ఉంటాను. అలాగే మీ కోరికను కూడా తప్పకుండా తీరుస్తాను బిడ్డ. ఇన్ని రోజులు కూడా నీ యొక్క ఆశలు నెరవేరలేదని ఎన్నో రోజులుగా ఎప్పుడు తీరుతుంది బాబా అని చెప్పి నా మీద భారం వేసి ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. నా మీద నమ్మకం ఉంచినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది తల్లి. సర్లే, ఈ సాయి పవిత్ర హృదయంలో ధ్యానం చేయగలిగితే వారి హృదయంలో జ్ఞానజ్యోతిని వెలిగించడమే కాకుండా ఈ భగవంతుడికి సాధ్యమవుతుంది. కాబట్టి నువ్వు ఈ సాయి బిడ్డవయ్యావు బిడ్డ. ఈ సాయిబాబాకి ఏదైనా సరే సమర్పించినా సమర్పించకపోయినా భక్తి అనే ఒక నమ్మకాన్ని పెంచుకున్నప్పుడు నేను ఎప్పుడు కూడా నీ దగ్గరలోనే ఉంటాను. అవునమ్మా, నువ్వు నీ యొక్క కోరికలు తీరడానికి, నీ యొక్క బాధలు చిక్కుల నుంచి నిన్ను విడిపించుకోవడానికి నేను ఎప్పుడు కూడా ముందే ఉంటాను బిడ్డ. వాటి గురించి నువ్వు ఎప్పుడు కూడా బెంగపడాల్సిన అవసరమే లేదు. నువ్వు చెయ్యాల్సిందల్లా నా మీద భక్తితో విశ్వాసం ఉంచడమే తల్లి.
సమస్త భారము నాపై వేసి నువ్వు నిశ్చింతగా ఉండు. అది ఒక్కటే నువ్వు నాకు ఇచ్చే గౌరవమ్మా. ఒకే ఒక్క మనసుతో నన్ను చూడు తల్లి, నేను కూడా నిన్ను అలాగే చూస్తాను. నా గురువు నాకు ఇంతకంటే ఏది ఏది నేర్పలేదు బిడ్డ. నన్ను నువ్వు గురువుగా భావించావు కదా, నేను కూడా నీకు అదే బోధిస్తున్నాను. ఎవరు కూడా నన్ను ధ్యానిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉంటారో, అక్కడే నా గురించి మాట్లాడుతూ ఉంటారో, నేనక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటాను తల్లి. నన్ను నమ్మిన వారికి నా గురించి తెలుసు. నీ మనసుతో కానీ, నీ నోటితో కానీ, నీ చేతులతో కానీ ఎవ్వరి మనసు నొప్పించవద్దు బిడ్డ. నీకు సుఖ సంతోషాలు కావాలంటే ఏ విధమైన పాపాలు కూడా చేయవద్దు. తెలిసి ఒక చిన్న తప్పు కూడా చేయవద్దు. నిన్ను ఎవరితో కూడా పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి గుణాన్ని బట్టి వారి వారికి వచ్చే ఆనందాలు, సంతోషాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ కూడా నిర్ణయించబడి ఉంటాయి బిడ్డ. కాబట్టి నువ్వు ఏదైతే ఇతరుల గురించి కోరుకుంటావో నీకు ఆ భగవంతుడు అదే ఇస్తాడని గుర్తుంచుకోమా. నువ్వు మంచి కోరుకున్నావే అనుకో, నీకు మంచి ఇస్తాడు. అదే నువ్వు చెడు కోరుకున్నావనుకో, నీకు చెడే చేరుతుంది బిడ్డ. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మంచిని తలుచుకో, నీకు మంచి జరుగుతుందమ్మా. దీనికి ఒక ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్పన బిడ్డ. ఇద్దరు స్నేహితులు ఉంటారు. ఆ స్నేహితులిద్దరూ కూడా వ్యాపారస్తులే. ఒకరు ఆనంద్, ఇంకొకరు సుందరం. ఆనంద్, సుందరం ఇద్దరు కూడా మంచి స్నేహితులు. ఆనంద్ ధాన్యం వ్యాపారం చేస్తూ పెసర వ్యాపారం అనేది చేస్తూ ఉంటాడు. కానీ సుందరం మాత్రం బెల్లం వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇద్దరూ మంచి స్నేహితులే. అయినా సరే సుందరానికి కాస్త స్వార్థం, అంటే ఇతరుల దగ్గర కొంచెం మోసం చేసే గుణం అనేది ఉంది. అంటే ఇతరులకు సరైన తూకం లేకుండా 1 కిలో అడిగినప్పుడు దాంట్లో కొంచెం తగ్గించి వాళ్ళకి ఇవ్వడం అనేది, ఎక్కువ డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా కొంచెం మోసగించే గుణం అనేది ఉంది. ఆనంద్కు మాత్రం నిజాయితీగా, నిష్కలంకంగా ప్రజలు ఎంత అడిగితే అంత తూకం కరెక్ట్గా ఉండేలా న్యాయబద్ధంగా డబ్బులనేవి తీసుకుంటూ ఉంటాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆనంద్కి బెల్లం వ్యాపారం అంటే ఆనంద్కి బెల్లం అవసరమవుతుంది. కాబట్టి సుందరం దగ్గరికి వెళ్ళి నాకు కిలో బెల్లం కావాలని అడుగుతాడు. కానీ సొంత స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు కదా, అలా చూడకుండా అందరిలాగే ఆ తూకవ 100 గ్రాముల బెల్లం తగ్గించి ఇస్తాడు. అంటే 900 గ్రాముల బెల్లాన్ని సుందరం ఇస్తాడు. సరే, ఆనంద్ కూడా సంగతి తెలియదు కదా, స్నేహితుడి మీద ఉన్న నమ్మకంతో తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడనమాట. ఇంటికి వెళ్ళి తూకంలో పెట్టి చూడగానే తన భార్య ఎందుకో కూరలో వంట కొంచెం అవసరమయ్యి 100 గ్రాముల బెల్లాన్ని తురిమేసి మళ్ళా యథాస్థితిలో ఆ కవర్నలా పెట్టేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ సుందరం 100 గ్రాములు తగ్గించి ఇచ్చాడు. వాళ్ళ భార్య ఒక 100 గ్రాములు తగ్గించి బెల్లాన్ని వాడేసుకుంది. మొత్తం కూడా ఇప్పుడు 800 గ్రాముల బెల్లం గడ్డ అనేది అక్కడ ఉంది. అదే రాత్రి సుందరంకి పెసలు అవసరమవుతాయి. సరే, ఆనంద్ దగ్గరికి వచ్చి పెసలు కావాలని చెప్తాడు. సరే కూర్చో, పెసలు తీసుకువస్తానని చెప్పి వెంటనే తూకం అనేది న్యాయబద్ధంగా ఇస్తాడనమాట. కరెక్ట్గా న్యాయబద్ధంగానే తీసుకుని ఇస్తాడు. సుందరం ఆ పెసలు పెట్టుకుని ఉండి ఏంట్రా తక్కువగా ఉన్నాయి, ఇంత తక్కువగా ఉన్నాయి అంటాడనమాట.
నేను న్యాయంగా ఇస్తాను కదరా, నీకు తెలుసు కదరా, ఒక కిలో అంటే కిలోనే ఉంటాయని చెప్పి అంటాడనమాట. సరే అయితే కిలో లేవని చెప్పి సుందరం చెప్తాడు. లేదురా, నేను తూకం వేయించి ఒక కిలో రాయనేది దొరకలేదు, ఎక్కడ పెట్టానో మర్చిపోయాను కాబట్టి నువ్విచ్చిన బెల్లం గడ్డ అక్కడుంది, అంటే నువ్వు కరెక్ట్గా ఇస్తావు కదా, నాకు నీ మీద నమ్మకం ఉంది, ఆ బెల్లం గడ్డని నేను తూకం వేసి నీకు పెసలనేది తీసుకువచ్చాను, కాబట్టి ఇవి కిలో పెసలే ఉంటాయని తక్కువ ఉండవని చెప్పి న్యాయబద్ధంగా తన సంభాషణ అనేది సుందరంతో చెప్తాడు. కానీ అంటే సుందరానికి తెలుసు అనమాట, కిలోకి తగ్గించి ఇస్తాడు కదా, ఆ సంగతి తెలిస్తే తన పరువు పోతుందని ఏం చెప్పకుండా తీసుకువెళ్ళిపోతాడు. మొత్తానికి సుందరం ఇచ్చింది 900 గ్రాములు, అందులో నుంచి ఆనంద భార్య 100 గ్రాములు తీసేసింది. మొత్తం 200 గ్రాములు సుందరానికి తక్కువ పైసలు వెళ్ళాయి. ఆనంద్కి 100 గ్రాములు బెల్లం తగ్గించేస్తే ఆ భగవంతుడు ఇంకొక 100 గ్రాములు తగ్గించి చేశాడు. ఇదే మనం ఏది ఇస్తామో అదే తిరిగి భగవంతుడు ఇస్తాడనే దానికి ఇదే ఒక మంచి ఉదాహరణ. కాబట్టి మనం ఎప్పుడు కూడా మంచినే ఇతరులకి ఇచ్చామనుకో, ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మనకి మంచి చేస్తాడు. ఇతరులు బాగుండాలని కోరుకుంటే మనం కూడా బాగుంటాము. ఇతరులకి సహాయం చేయాలనుకుంటే ఏదో ఒక రూపంలో మనకు కూడా ఆ భగవంతుడు సహాయం చేస్తాడు. నిజాయితీని ఎవరైతే పాటిస్తారో, బాబా చెప్పినట్లు ఎవరైతే అనుసరిస్తారో తప్పకుండా ఆ భగవంతుడు అనుగ్రహం, కృపా కటాక్షాలు కూడా ఎప్పుడూ ఉంటాయి. ఎవరినైనా ఒకరిని మోసం చేయాలనుకుంటే మనం ఏదో విధంగా మోసపోతూనే ఉంటాము. ఎవరికైనా మంచి చేయాలనుకుంటే, అంటే ఎవరికైనా మంచి చేశామనుకోండి, ఆ మంచి అనేది మనకు కాకపోయినా సరే మన పిల్లలకైనా సరే ఆ భగవంతుడు తప్పకుండా వచ్చేలా తీరుతారు. కాబట్టి ఎవరికైనా సరే మీరు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మోసం మాత్రం చెయ్యొద్దు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.